జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ మాతృశక్తి మరియు దుర్గా వాహిని మీకు స్వాగతం పలుకుతోంది. మన తెలుగు రాష్ట్రాలలో గోరింటాకుకున్న విశిష్టత మరియు ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలనే సంప్రదాయము, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుని విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ మహిళా విభాగాలైన మాతృశక్తి మరియు దుర్గా వాహినుల ద్వారా గోరింట ఉత్సవాలను క్రిందటి సంవత్సరం ఆషాఢంలో మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. దీనికి మహిళల నుండి విశేష స్పందన లభిస్తోంది. ఆషాఢ మాసం వచ్చిందంటే చాలు స్త్రీలంతా గోరింటాకు పెట్టుకోవడానికి చాలా ఇష్టపడతారు. వేసవికాలం వెళ్ళిన తర్వాత ఆషాఢంలో ఋతుపవనాలు వచ్చి వర్షాలు వస్తాయి. వర్షాకాలంలో వైరస్, ఫంగస్, బ్యాక్టీరియా వంటివి ఎక్కువ అవుతాయి. స్త్రీలు ఇంటి పనులతో నీటిలో తిరగడం వలన కాళ్ళ పగుళ్ళు వస్తాయి. దీనికి నివారణ కోసం గోరింటాకు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. గోరింటాకును చేతి వేళ్లకు, కాళ్లకు పెట్టుకోవడం వల్ల గోళ్ల సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఒంట్లో ఉండే అధిక వేడిని గోరింటాకు హరిస్తుంది. గోరింటాకు పెట్టుకున్న చేతులు మంచి ఎరుపు రంగుతో పండితే మంచి జీవిత భాగస్వామి లభిస్తాడని ఓ నమ్మకం కూడా ఉంది. భారతీయ సంప్రదాయంలో అనేక శుభ సందర్భాల్లో మరియు పండుగలలో గోరింటాకును అలంకరించుకోవడం, వివాహ సమయాల్లో మెహందీ ఉత్సవం పేరిట ప్రత్యేక వేడుక చేయడం ఆనవాయితీగా వస్తోంది. సహజ సిద్ధంగా గోరింటాకు చెట్టు నుండి లభించే ఆకు ఇచ్చే రంగు చూడముచ్చటగా ఉంటుంది. దీని కాల పరిమితి కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ గోరింట ఉత్సవాలను నిర్వహించిన జిల్లాలు, ప్రదేశాలు: నల్గొండ, సూర్యాపేట, నిర్మల్, పెద్దపల్లి, మిర్యాలగూడ, గోదావరిఖని, నారాయణపేట్, మంచిర్యాల, నకిరేకల్, వివేకానంద నగర్, ఆర్యనగర్, విద్యానగర్, కామారెడ్డి, మానుకోట, భద్రాచలం, మెదక్.
రామ చక్కని సీతకి అరచేత గోరింట, ఇంత చక్కని చుక్కకి ఇంకెవరు మొగుడంట. రామ చక్కని సీతకి. ఉడత వీపున వేలు విడిచిన పుడమి అల్లుడు రాముడే, ఎడమ చేతను శివుని విల్లును ఎత్తిన రాముడే, ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో రామ చక్కని సీతకి.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, ఎంచక్క పండిన ఎర్రన్ని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
ఇంకా చాలా చోట్ల చాలా ఉత్సాహంగా నిర్వహించి అలా అందరూ కూడా ఫోటోలు, వీడియోలు మాకు పంపడం జరిగింది. వాటిని ఈ వీడియో రూపం ద్వారా మీకు చూపిస్తున్నాం. జై శ్రీరామ్.